అందరికీ నమస్తే అండి. ఎన్నడూ లేని విధంగా మన రాష్ట్రంలో ఎమ్మెల్యేల పనితీరు మీద సాధారణంగా ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల పనితీరు మీద వ్యతిరేకత అనేది ఒక రెండు మూడేళ్ల తర్వాత మొదలవుద్ది. అధికారంలోకి వచ్చాక ఒక రెండు లేదా మూడు సంవత్సరాల్లో ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత మొదలవుద్ది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జస్ట్ రెండు లేదా మూడు నెలల్లోనే వ్యతిరేకత మొదలైందంటే నమ్మగలరా? నిజమే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు మూడు నెలల్లోనే కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత మొదలైంది. ఈనాడు ఆంధ్రజ్యోతిలోనే వార్తలు వచ్చాయి. మన ఛానల్లో కూడా పదే పదే చాలా సందర్భాల్లో వార్తలు చేస్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. ఇది ఎంతవరకు వచ్చిందంటే, ఈ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఎంతవరకు వచ్చిందంటే, లోకేష్ గారు, చంద్రబాబు గారు వాళ్ళు ఇంక వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లా, తలలు పట్టుకుంటున్నారు. రీసెంట్గా వచ్చిన సర్వే రిపోర్ట్ చూసి అరవై రెండు మంది ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ బాగాలేదనేసరికి ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. వాళ్ళని ఎంత చెప్పినా మారట్లా. వీళ్ళల్లో కొంతమందికి ఆల్రెడీ పిలిచారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, సర్ది చెప్పారు, నచ్చ చెప్పారు, వార్నింగ్ ఇచ్చారు, అన్ని రకాలుగా చెప్పారు, అయినా మారట్లేదు. సో అంటే ఎంత వరస్ట్గా ఉందో చూసుకోండి. ఇది ప్రభుత్వం మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, ఒక ఇరవై ఏళ్ల పాటు అధికారంలో ఉండాలి, రెండు వేల నలభై ఏడు వరకు కూటమి ఉండాలి అని వాళ్ళు తపన పడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తపన పడుతున్నారు, కష్టపడుతున్నారు. కానీ ఎమ్మెల్యేలు దాన్ని చాలా దారుణంగా ఉందన్నమాట. సో మనం అన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అసలు లోకేష్ గారు ఈరోజు ఒక కామెంట్ చేశారు, తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళలో ఆ సఖ్యత ఉండట్లేదు, సమన్వయం ఉండట్లేదు, వాళ్ళ వలన వ్యవస్థ చెడిపోతుంది అని చెప్తున్నారు. సాధారణంగా ఎమ్మెల్యేలు చాలా సింపుల్ అండి. ఎమ్మెల్యే పదవి మీరు చాలా కష్టపడితే వస్తుంది ఆ పదవి. ఎన్నో ఎంతో ఖర్చు పెడితే, ఎన్నో ఫైట్లు చేస్తేనే వస్తుంది ఆ పదవి. మీ నియోజకవర్గంలో ఉన్న మూడు లక్షల మందిలో మీరు ఎమ్మెల్యే అయ్యారు అంటే ఎంత అదృష్టం, ఎంత కష్టం ఉంటుంది అది. దాన్ని మీరు మిస్యూజ్ చేసుకుంటున్నారు. సో లోకేష్ గారు అందుకే చెప్పారు, వాళ్ళకి తెలియట్లేదు ఆ పదవి విలువ, మిస్యూజ్ చేస్తున్నారు, సీనియర్లు వాళ్ళకి చెప్పండి అని. పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయండి. పబ్లిక్ రిలేషన్స్, మీడియాతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయండి, మీడియాతో ఆఫ్ the record interact అవ్వండి, వాళ్ళకి తెలిసిన పాయింట్లు తెలుసుకోండి. అండ్ క్యాడర్ మేనేజ్మెంట్ చూసుకోండి, క్యాడర్కి ఏమైనా కష్టాలు వస్తే మాట్లాడండి. చూడండి, చింతమనేని ప్రభాకర్ గారు పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తాడు ఆయన. ఆయనకి ఎటువంటి పేరున్నా సరే పబ్లిక్ రిలేషన్స్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పబ్లిక్ రిలేషన్స్, క్యాడర్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తాడు ఆయన. గొట్టిపాటి రవికుమార్ గారు బాగా మెయింటైన్ చేస్తారు. ఏలూరి సాంబశివరావు గారు క్యాడర్ రిలేషన్స్ బాగుంటుంది. అనగాని సత్యప్రసాద్ గారు మంత్రిగా ఉన్నప్పటికీ పబ్లిక్ రిలేషన్స్ బాగుంటాయి. అలా చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. సో వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా సరే, ఎంత సీనియారిటీ ఉన్నా పబ్లిక్ రిలేషన్స్ విషయంలో మిస్యూజ్ ఉండదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ కొత్తగా గెలిచిన వాళ్ళలో మరి ఎందుకో ఆ పొరపాట్లు జరుగుతున్నాయి. ఉదాహరణకు ఒక ఐదుగురిని చెప్తా చూడండి. ఈ మధ్య బాగా వార్తల్లోకి వచ్చిన వాళ్ళు, లోకేష్ గారు ఎందుకు అంత బాధపడ్డారనేది కావలి, తిరువూరు, కందుకూరు, శ్రీకాళహస్తి ఈ నియోజకవర్గాలు చూడండి ఏం జరిగాయి అసలు ఈ మధ్య. బాగా ఇబ్బంది.
సో గంగాధర నెల్లూరు ఒకటి. చూడండి, ఈ ఐదు ఉదాహరణలు తీసుకోండి. జస్ట్ ఈ మధ్య జరుగుతున్న ఇన్సిడెంట్లో చూసుకుందాం. గంగాధర నెల్లూరులో ఆ ఎమ్మెల్యే గారి పిఏలే వైసీపీ వాళ్ళు. వాళ్ళు గతంలో వైసీపీ ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర పనిచేసిన పిఏలను ఆయన పెట్టుకున్నారు. పెట్టుకొని వాళ్ళు ఇప్పుడు వైసీపీకే పనిచేస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఆ ఎమ్మెల్యే గారు రియలైజ్ అయ్యారా? మారారా? మార్చారా? లేదు. అక్కడ జరగాల్సిన తప్పులు జరిగిపోతున్నాయి. చాలా కాలం తర్వాత గెలిచారు ఆ నియోజకవర్గం, కానీ మేనేజ్ చేసుకోలేకపోతున్నారు. అలాగే కందుకూరు, మనం ఎంత చెప్పినా తక్కువే. మళ్ళీ ఏమనంటే కేసులు పెడతామని బెదిరిస్తారు మమ్మల్ని. అర్ధరాత్రి వేళ ఫోన్లు చేసి తిడతారు, బెదిరిస్తారు. ఎంత చెప్పినా తక్కువే. ఆయన కూడా పాపం చాలా కష్టపడ్డాడు, కానీ దానికి యూజ్ లేకుండా పోతుంది. మేనేజ్మెంట్ తెలియట్లా, మాట తీరు బాగోట్లా. అలాగే కావలి, తిరువూరు ఎంతో సబ్జెక్ట్ ఉన్న ఎమ్మెల్యే. నిజానికి ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఆ శాఖలో అద్భుతాలు చేయగలడు ఆయన, తిరువూరు ఎమ్మెల్యే గారు. కానీ ఆయన భవిష్యత్తు మీద దృష్టి పెట్టే కంటే, పరిపాలన మీద దృష్టి పెట్టే కంటే వివాదాల మీద, సంపాదన మీద దృష్టి పెట్టాడు ఆయన. కరప్షన్ మీద దృష్టి పెట్టాడు ఆయన. విభేదాలు, వర్గ విభేదాల మీద దృష్టి పెట్టాడు ఆయన. సో ఆయన వలన. అలాగే కావలి, తనకి పదవి వచ్చింది, ఇంక ఎవరు ఎదగకూడదు తన నియోజకవర్గంలో అని చెప్పి పాత వాళ్ళ జోలికి వెళ్ళి ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్లు చూసాం. శ్రీకాళహస్తి, ఆయనకు ఎప్పుడు వివాదాలు వస్తూనే ఉన్నాయి. ఆయన కూడా పాపం బొజ్జల శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ బొజ్జల సుధీర్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి మంచి పేరు ఉంది. సుధీర్ రెడ్డి గారు కూడా ఎంతో కష్టపడ్డారు. లోకేష్ గారు పాదయాత్రలో ఆశాంతం నడిచాడు. పార్టీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద గట్టిగా ఫైట్ చేశాడు, మొండిగా ఫైట్ చేశాడు, క్యాడర్ని కాపాడుకుంటూ వచ్చాడు. చంద్రబాబు గారు హెచ్చరికలు జారీ చేస్తే మార్చుకోవయ్యా మార్చుకోవయ్యా అని చెప్తే కొంత మారినట్టే కనిపించాడు. కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత కొంత క్షేత్రస్థాయిలో కొంచెం భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. ఇలా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళు అంటే నేను ఇప్పుడు చెప్పింది కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఉదాహరణకు చింతలపూడి తీసుకోండి, చింతలపూడి పరిస్థితి అలాగే ఉంది. ఏలూరు తీసుకోండి, ఏలూరు పరిస్థితి బాగాలేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం టౌన్ తీసుకోండి, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు అక్కడ పరిస్థితి బాగాలేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళలో చాలామంది వలన పార్టీకి తలనొప్పులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. వాళ్ళకి తెలియకుండా కొంత నష్టం జరుగుతుంది, తెలిసి కొంత నష్టం జరుగుతుంది. చాలా సింపుల్ అండి, ఎమ్మెల్యేలు పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయండి, పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వండి, కనీసం వారంలో రెండు మూడు రోజులు జనంలోకి వెళ్ళండి. అలాగే మీడియా రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయండి, మీడియా వాళ్ళతో ఆఫ్ the record మాట్లాడండి, ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోండి, సమస్యలు తెలుసుకోండి. అది అలాగే క్యాడర్ రిలేషన్స్ మెయింటైన్ చేయండి, కార్యకర్తలకు అందుబాటులో ఉండండి, కార్యకర్తలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాట్లాడుతూ ఉండండి. ఇట్లా ఇవి చేసుకుని ఇంతకన్నా ఏముందండి పదవి, ఇంతకన్నా ఏముంటుందండి పని. సో ప్రభుత్వపరమైన కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనండి. ఇలా ఇవన్నీ కూడా చేయకుండా వ్యతిరేకత తెచ్చుకొని, సమన్వయం లేకుండా ఈగోకు వెళ్ళి, అహంకారానికి వెళ్ళి, విపరీతమైన అహంకారం. నేను ఇప్పుడు చెప్పాను కదా ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు, వీళ్ళల్లో ఒక ఎమ్మెల్యే గారికి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఏమయ్యా నువ్వు ఈగోకు వెళ్తున్నావు అని, నువ్వు ఈగోకు వెళ్తున్నావు, నీకు ఈగో ఎక్కువైపోతుంది చూసుకో అని చెప్పి సీఎం గారు సాక్షాత్తు కూర్చోబెట్టి చెప్పారు.
నేను ఇందాక చెప్పిన ఆరుగురిలో ఒక ఆయనకి, ఆయనకు కూడా ఆ విషయం తెలుసు. ఆయన కూడా అవును అని తగ్గించాలనుకున్నాడు, కానీ తగ్గించలేకపోతున్నాడు. అనవసరంగా ఈగోకి వెళ్తున్నారనమాట. దానివలన ఎవరికి నష్టం? పార్టీకి నష్టమే, ప్రభుత్వానికి నష్టమే, వాళ్ళకి సొంతంగా నష్టమే. సో అది కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మన కంటెంట్ ఇలాగే స్ట్రైట్గా సుత్తి లేకుండా ఉంటుంది. సో మీకు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం పాటు యాడ్ చూడండి. దీని ప్రత్యేకత ఏంటంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక పదిహేను మంది మహిళలు, middle class women, below middle class women కలిపి ఏం చేయాలో ఏం చేయాలని ఆలోచించి ఐఐఎంఆర్లో ట్రైనింగ్ తీసుకొని కొత్త ప్రొడక్ట్స్ని తయారు చేయడం నేర్చుకొని మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ లడ్డూలు చేస్తున్నారు. సో వీళ్ళ దగ్గర మీరు బుక్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఈ మధ్య షిప్పింగ్ ఫ్రీగా ఇస్తున్నారు. సో మీరు రెండు లేదా మూడు ఏవైనా కాంబినేషన్స్ బుక్ చేసుకుంటే కంప్లీట్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. మీరు లడ్డూలు తీసుకోవచ్చు, లేదా హాట్ స్నాక్స్ మిల్లెట్స్తో చేసిన, అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస అవి అవైనా బుక్ చేసుకోవచ్చు. లేదు అన్నిటికంటే బెనిఫిట్ ఏంటంటే powders, A B C powder, apple, beetroot, carrot powder మీకు ఎక్కడ తయారు చేయరు, వీళ్ళ దగ్గరే స్పెషల్గా ఉంటుంది. అలాగే ప్రోటీన్ పౌడర్, ప్రోటీన్ పౌడర్ అంటే బాదము, జీడిపప్పు, మఖానా కాంబినేషన్లో పౌడర్ చేస్తారు. ఇది కూడా బాగుంటుంది, మంచి మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన. డ్రై డేట్స్ పౌడర్, అలాగే మునగాకు పొడి, జామాకు పొడి, ఇది కూడా మీకు బయట ఎక్కడా దొరకదు, వీళ్ళు న్యాచురల్గా తయారు చేస్తారు. ఈ పొడులు కూడా మీకు కావాలంటే అందుబాటులో ఉంటాయి. ఇవి కాకుండా మీకు ఇంకేం కావాలన్నా, మీకు కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్, మాకు పలానా కావాలండి, మాకు పలానా పిక్కిల్ కావాలి అని చెప్పినా వీళ్ళు చేస్తారనమాట. పిక్కిల్స్ మీకు బయట మార్కెట్లో పోలిస్తే వీళ్ళ దగ్గర తక్కువ రేటు, క్వాలిటీ బాగుంటుంది. సో మీకు ఇవన్నీ కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఏం కావాలో అది ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you.